మొత్తం ఈ భూమండలంలో మనోభావాలు దెబ్బతినే దేశం ఏదైనా ఉంది అంటే అమ్మ అంటే కూడా బూతే, రామ అంటే కూడా బూతే, అది మన భారతదేశమే. రీసెంట్గా జరిగిన మోహన్ బాబు గారి 50 ఇయర్స్ ఈవెంట్లో ఎర్రబెల్లి దయాకర్ గారిని ఇసిరేశాడు bramhanandam గారు, కసిరేశాడు, కొరికేశాడు అంటూ ట్రోల్స్. లిటరల్గా bramhanandam గారి మీడియా ముందుకొచ్చి ఆయనతో ఉన్న చనువు వల్ల నేను చేశాను తప్ప ఆయనతో నాకు ఎలాంటి విభేదాలు లేవు, ఆయనంటే ఇష్టం లేక కాదు, కోపంతో కాదు అని చెప్పాల్సి వచ్చింది. నిజంగా దేవుడే కనపడి నేనే దేవుణ్ణి, ఇలాంటివన్నీ మీరు పట్టించుకోవద్దు అని చెబితే కూడా తుమారా ఐడి కార్డ్ కిధర్ హై, తేరా ఆధార్ కార్డ్ కిధర్ హై అని అడిగే రోజులు ఇవి. మనోభావాలు పుసుక్కుని దెబ్బతింటాయి. నిజానికి ఎర్రబెల్లి దయాకర్ గారు bramhanandam గారికి మాత్రమే కాదు, చాలామందికి క్లోజ్. bramhanandam గారు ఏంటంటే అందరికీ కావలసిన వాడు. ఏపీ ముఖ్యమంత్రి ఆయనకు తెలుసు, తెలంగాణ ముఖ్యమంత్రి ఆయనకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు మంచి మిత్రుడు, మోహన్ బాబు గారు అంతకంటే మంచి మిత్రుడు, చిరంజీవి గారు అంతకు మంచి మిత్రుడు. ఇలా bramhanandam గారికి పెద్ద పెద్ద తలకాయలతో, విఐపీలతో, పొలిటీషియన్స్తో మంచి పరిచయాలే ఉన్నాయి. మరి కోపంతో అయ్యుండొచ్చు కదా అంటే ఎలాంటి బేస్ లేదు కోపంతో అని ఉండడానికి. bramhanandam గారు ఎలాంటి రాజకీయ వ్యతిరేకి కాదు, ఎలాంటి రాజకీయ పార్టీలకి సపోర్టు కాదు, ఆయనకు ఎలాంటి పార్టీలు లేవు కాబట్టి కోపము పగ లేవు. bramhanandam గారికి వేరే బిజినెస్లు లేవు, వాటికి సంబంధించిన రియల్ ఎస్టేట్స్ అట్లాంటివి ఏవి లేవు. ఒకవేళ ఉండుంటే వాటి విషయంలో ఏదైనా పొలిటీషియన్స్తో గొడవలు ఉండేవేమో అని కూడా మనం అనుకోవచ్చు. అయినా ఎర్రబెల్లి దయాకర్ గారు కంప్లైంట్ ఇవ్వాలి కానీ నన్ను విసుక్కున్నాడు, కసిరేశాడు అని మీడియా ఎందుకు ఇలా? మీడియా ఉగ్రవాదుల కంటే ప్రమాదం, వాళ్ళ వల్లే ఇవన్నీ. అది కూడా ఒకందుకు మంచిదే, నాలాంటి యూట్యూబ్ ఛానళ్ళకి ఇలా కంటెంట్ దొరుకుతుంది. సో మొత్తానికి bramhanandam గారు ఎవరికి చెడు చేయడు, అలాగని మంచి కూడా చేయడు, ఎవరిని పిలిచి పార్టీలు ఇవ్వడు, ఏ పార్టీలకి వెళ్ళడు, ఎవరిని డబ్బులు అడగడు, ఎవరికి డబ్బులు ఇవ్వడు, న్యూట్రల్గా ఉంటాడు. అది bramhanandam గారు అంటే.